హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. వీరఘట్టం నూతన దేవాలయం హరిహరాత్మజ నిలయంలో ఈ నెల 13, 14, 15వ తేదీలలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవములు అంగరంగ వైభవంగా జరిగాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి రోజు ఉదయం సాయంత్రం జరిగే పూజా కార్యక్రమాలండి. వీడియో పూర్తిగా తీయలేకపోయినా నేను కూర్చున్న ప్లేసులోనే మాకు జ్ఞాపకంగా ఉంటుందని వీలైనంత వరకు కొంత వీడియోని నేను పూజా విధానాన్ని తీసుకున్నానండి. పూజ్యులు గురువర్యులు శ్రీ SVLN Sharmayaji గారి ఆధ్వర్యంలో 3 రోజులు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు వైభవంగా జరిపించారు. మరి చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి.
ఏంటంటే సంకల్పంలో కూడా ఏం చెప్తారంటే క్షేత్ర బీజ
ఓం ఐం హ్రీం శ్రీం
రుద్రస్య దేవస్య పత్న్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం
ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం
భీమస్య దేవస్య పత్న్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం
ఓం మహాదేవస్య పత్న్యై నమః. ఓం అశేషే హే పరిషతు మదీయాం విజ్ఞానీవతి. ఓం ఐం వాగేశ్వర్యై చ విద్మహే క్లీం కామేశ్వర్యై చ ధీమహి భవతి.
వింశతిరర్ధమాసాः సంవత్సరः సంవత్సరా దేవాత్మానం పునీతే.
ద్వాదశ రాత్రీర్దీక్షితో భవతి. దీక్షితో భవతి.
ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరా దేవాత్మానం పునీతే.
షడ్రాత్రీర్దీక్షితో భవతి.
చత్వారతవः సంవత్సరः సంవత్సరా దేవాత్మానం పునీతే.
తిస్రో భవతి.
గాయత్రీ గాయత్ర్యా ఏవాత్మానం పునీతే.
సమాగం సమశ్నీయ.
సమూఢమస్య భాగం సురే.
మహావిష్ణుమావాహయామి, స్థాపయామి, పూజయామి.
ఓం సప్తమివ తవనాపునం యత్ర ధీరా మనసా వాచమక్రతా.
రత్నధాతామో.
ఋగ్వేదములో మొదటి కాండ, మొదటి అధ్యాయం, మొదటి అష్ట
క్షేత్రపాలకాయ నమః. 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 క్షేత్రపాలకాయ నమః.
గాయత్రి జై గాయత్రం వాసంతి గాయత్రి జై గాయత్రి జై వాసంతి వాసంతి గాయత్రి జై గాయత్రం గాయత్రం గాయత్రి జై వాసంతి వాసంతి గాయత్రి జై గాయత్రం.
యస్య ప్రదేగమాదంగ్రో
ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.